సార్ నాకు మెడిటేషన్ స్టార్టింగ్ లో అదే క్షమాపణ చెప్పుకున్నారు కదా డబ్బుకి నోట్ పెట్టుకుని చేసినప్పుడు నాకు స్కూల్ పిల్లలు బ్యాగ్ తోని చాలా మంది స్కూల్ పిల్లలు చాలా బ్యాగ్స్ స్కూల్ కి వెళ్తున్నట్టు బ్యాగ్స్ వేసుకుని నాకు ఎదురు వస్తున్నట్టు కింద వచ్చింది సార్. కూర్చున్న ఒక నిమిషంకి అలా ఎందుకు సార్? మామూలుగా నిన్న కూడా నాకు చాలా మంది పర్సన్స్ ఎవరో మనుషులు అది నడుచుకుంటూ వస్తున్నట్టు నాకు ఎదురుగా వచ్చింది నిన్న. ఇవాళేమో స్కూల్ పిల్లలు, చిన్నపిల్లలు ఒక 13 ఇయర్స్ పిల్లలు, ఆడపిల్లలు చాలా మంది స్కూల్కి వెళ్తున్నట్టు కింద నాకు బ్యాగ్స్ వేసుకుని ఎదురుగా వస్తున్నారు సార్.
అయితే నిన్న వచ్చిన వాళ్ళు కూడా ఆడపిల్లలేనా?
ఏంటి సార్? నిన్న వచ్చిన వాళ్ళు కూడా ఆడవాళ్ళు పెద్దవాళ్ళు వచ్చారు.
వచ్చిన వాళ్ళు కూడా ఆడపిల్లలే.
వాళ్ళేమో ఏమీ లేకుండా మామూలుగాను శారీస్ కట్టుకుని ఇది కొంచెం ఎదురుగుండా మామూలుగా అంటే నార్మల్ గానే ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారు అలాగా చాలా మంది బయట నడుచుకుంటా వెళ్తున్నప్పుడు రోడ్డు మీద ఎలా వెళ్తారు అలా నడుచుకుంటా నా ఎదురుగా వచ్చారు చాలా మంది. వెంటనే మిస్ అయ్యారు. మళ్ళీ ఈ స్కూల్ పిల్లలు కూడా ఇప్పుడు చాలా మంది రోడ్డు మీద మొత్తం రోడ్డు అంతా వాళ్ళే ఉన్నారు. వాళ్ళు బ్యాగ్స్ తో నడుచుకుంటూ
అందరూ ఆడపిల్లలే, ఒక్కరు ఎవరు కూడా మగపిల్లలు లేరు, అందరూ ఆడపిల్లలే.
ఎక్కువ మొత్తం అదే జుట్టేసుకుని జడలు కట్టుకునే పిల్లలు, ఆడపిల్లలే ఉన్నారండి.
మీ పిల్లలు విషయంలో మీరు మామూలుగా ఆడవాళ్ళు వేసుకునే బట్టలు వేస్తున్నారా, జీన్స్ టీ షర్ట్లు ఎక్కువ వేపిస్తున్నారా?
నేనా రెండు వేస్తానండి. వెస్టర్న్ వేస్తాను, మామూలుగా.
స్త్రీ అంటే ట్రెడిషనల్, వెస్ట్రన్ కాదు. వెస్ట్రన్ వేస్తున్నారంటే పురుషుడు గొప్పవాడు, నాకంటే స్త్రీ కంటే పురుషుడే గొప్పవాడు అని మీరు భావించి స్త్రీ తత్వాన్ని దూరం పెట్టినట్టు లెక్క. అందుకే అది వస్తుంది మీ దగ్గరికి. మీ పిల్లల విషయంలో కానీ, మీ విషయంలో కానీ, మీకు తెలిసిన వాళ్ళందరి విషయంలో అయినా సరే, ఎవరైనా సరే స్త్రీ అంటే ట్రెడిషనల్ వేరే వేయాలి. మరి ఎందుకు పురుషులు ఆడవాళ్ళ బట్టలు వేసుకోవట్లేదు? మగవాళ్ళు బట్టలు ఎందుకు వేసుకుంటున్నారు? ఆడవాళ్ళు మగవాళ్ళ బట్టలు వేసుకుంటున్నారు కానీ మగవాళ్ళు ఆడవాళ్ళు బట్టలు వేసుకోవట్లేదు ఎందుకు? అంటే మగవాళ్ళే ఆడవాళ్ళు, మగవాళ్ళే గొప్పవాళ్ళు, మగవాళ్ళలాగా మనం ఉండాలి, బండి నడపాలి, బైక్ నడపాలి, ఉద్యోగాలు చేయాలి అని పరిగెత్తి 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 జీవితంలో ప్రశాంతతను కోల్పోయారు. ఒకప్పుడు ఆడపిల్ల ఉద్యోగం చేయకుండా ఇంట్లో ఉంటే చాలు పెళ్లి చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలంటున్నారు. దాన్ని ఎవరు సృష్టి చేశారు? ఆడపిల్లలే. మేము ఉద్యోగం చేయగలం, మేము అన్నీ చేయగలం అని చెప్పి దిగారు. దిగినాక ఏమైంది? అలా ఉద్యోగం చేసే వాళ్ళే కావాలంటున్నారు. మరి ఉద్యోగం చేస్తూ ఇంట్లో ఉండడం వేరు, పెళ్లి చేసుకొని సంసారం నడిపించడం వేరు. అక్కడ ఏమవుతుంది? పురుషుడి ఆధిక్యతను మీరు సమర్థిస్తూ పురుషులే గొప్పవాళ్ళని చెబుతూ పురుషుడిగా పూర్తిగా మారిపోవడానికి సిద్ధమవుతున్నారు. ఆ ప్రేమతత్వం, స్త్రీ అంటే ప్రేమతత్వం. ఈ భూమి మీద కాస్త ఇప్పటివరకు ఎన్ని అనర్థాలు జరిగినా భూమి పాడు కాకుండా ఉంది అని అంటే స్త్రీలో ఉన్న ప్రేమతత్వం వల్లనే అది సాధ్యమైంది. ఇప్పటికీ అది ఇంకా పూర్తిగా పోలేదు కాబట్టి అది పోవడానికి అన్ని రకాలుగా జరుగుతున్నాయి. అందులో మొదటి దశ బట్టలు వేసుకోవడం, పురుషుల బట్టలు వేసుకోవడం. కాబట్టి పురుషుల బట్టలు అవాయిడ్ చేయండి. టీ షర్ట్లు, ప్యాంట్లు, జీన్స్లు, మగవాళ్ళ బట్టలు, షర్ట్స్ వేసుకోవడం మానేసి ట్రెడిషనల్ డ్రెస్సులు వేయండి. పిల్లలకు అవే వేయించండి, మీరు అవే వేయండి. ఇప్పుడు మానేమంటే వాళ్ళు మానేస్తారో లేదో తెలియదు, మీరు చూసుకోండి. అంటే స్త్రీ తత్వాన్ని అంగీకరించండి. ఈ భూమి మీద ఏ పురుషుడు ఒక పిల్లాన్ని కనలేడు, ఎవరికి జన్మనివ్వలేడు. పురుషుడు లేకుండా స్త్రీ భూమి మీద జననం జరగదు. కానీ ఒక 9 నెలలు మోసి ప్రాణాన్ని అడ్డుగా పెట్టి జన్మనివ్వడం స్త్రీకి మాత్రమే సాధ్యం. కానీ ఏ స్త్రీ కూడా ఎప్పుడు కూడా తన గొప్పతనం గురించి చెప్పుకోదు, సమాజంలో ఎవరు చెప్పరు కూడా. అందుకే పురుషుడే గొప్పవాడు అనే మాయలోకి వెళ్ళిపోతున్నారు స్త్రీలు. ఎంతగా పురుషుడు ఎదిగినా సరే, ఎంతగా ముందుకెళ్ళినా సరే స్త్రీ తర్వాతే పురుషుడు. స్త్రీలో ఉన్న ప్రేమతత్వం పూర్తిగా తను పునికి పుచ్చుకుంటే అప్పుడు స్త్రీతో సమానంగా ఉంటాడు. లేదంటే స్త్రీ ఒక మెట్టు పైనే ఉంటుంది.